Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe పాల తాలికలు. వినాయక చవితి పండుగ రోజున స్పెషల్ ప్రసాదంగా ఈ పాల తాలికలను చేస్తారు. మరింకెందుకు ఆలస్యం, కప్ వైజ్గా పక్కా కొలతలతో వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసే విధంగా టేస్టీ పాల తాలికలను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. గోధుమ పిండికి బదులుగా పాల తాలికలను బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న గోధుమ పిండిలోనికి చిటికెడంత సాల్ట్ను వేసి కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుతూ పిండిని కలుపుకోండి. పిండి మరీ గట్టిగా కాకుండా అలా అని సాఫ్ట్గా ఉంటే కూడా పాల తాలికలు ఒకదానికొకటి అంటుకుపోతూ ఉంటాయి. అలా కూడా కాకుండా మీడియంగా మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా పిండిని కాస్త గట్టిగా కలుపుకోండి. ఇలా రెడీ అయిన పిండిని పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టి పాల తాలికలను వేయడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న ప్లేటును తీసుకోండి. ఈ ప్లేట్ పై స్ట్రైనర్ను పెట్టి కొద్ది కొద్దిగా బియ్య పిండిని వేస్తూ బియ్య పిండి మొత్తం ప్లేట్ అంతా అప్లై అయ్యేలా జల్లించండి. తర్వాత కలిపి పెట్టిన గోధుమ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్లా చుట్టుకొని పిండిని అరచేతిలో పెట్టి కాస్త రఫ్ చేసి మీడియం సైజ్ తాలికల్లా వీడియోలో చూపించిన విధంగా చేయండి. పాల తాలికలను మరీ పెద్ద సైజుగా కాకుండా అలా అని చిన్న సైజుగా కూడా కాకుండా వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజ్ ఉండేలా చేసుకోండి. ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా పాల తాలికలను చేస్తే ఈ తాలికలను పాలల్లో వేసినప్పుడు ఈజీగా ఉడికిపోతాయి. పాల తాలికలను ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా ప్లేట్ పై పొడి పిండి వేసుకొని చేయడం ద్వారా తాలికలు ఒకదానికి ఒకటి అంటుకుపోకుండా ఉంటాయి. అలాగే ఎప్పటికప్పుడు పాల తాలికలను వేసిన తర్వాత కాస్త పొడి పిండిని చల్లుతూ ఉంటే కూడా పాల తాలికలు ఒకదానికి ఒకటి అంటుకుపోకుండా విడివిడిగా ఉంటాయి. ఈ పాల తాలికలను ఈజీగా ప్రిపేర్ చేసుకోవడానికి కారపూస చేసే మిషన్లో గోధుమ పిండిని వేసి చేతితో గట్టిగా ప్రెస్ చేశారంటే ఈజీగా చిన్న చిన్న తాలికల్లా పిండి బయటికి వస్తుంది. అలా వచ్చిన పిండిని మీకు నచ్చిన పొడవులో చేతితో తుంచుతూ ఇలా పొడి పిండిని చల్లిన ప్లేట్ పై కానీ పేపర్ పై కానీ వెడల్పుగా వేసుకోండి. ఇలా ఒక లేయర్ వరకు పాల తాలికలు రెడీ అయిన తర్వాత స్ట్రైనర్లో మరి కాస్త పిండిని వేసుకొని జల్లించండి. ఇలా పిండిని జల్లించిన తర్వాతే మరొక లేయర్గా పాల తాలికలను వేసుకోండి.
ఇలా పిండిని జల్లించడం ఏమాత్రం స్కిప్ చేసినా పాలతాలికలు ఒకదానికి ఒకటి అంటుకుపోతాయని గుర్తుంచుకోండి. ఇలా రెడీ అయిన పాలతాలికలను పది నిమిషాల వరకు పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పాలు, రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు వాటర్ నచ్చినట్టయితే మొత్తంగా మూడు కప్పుల వరకు పాలను కూడా తీసుకోవచ్చు, లేదా రెండు కప్పుల పాలు ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన పాలను ఒక పొంగు వచ్చేంత వరకు మసలనివ్వండి. పాలు ఇలా ఒక పొంగు రాగానే ముందుగానే చేసి పెట్టిన పాల తాలికలను పాలల్లోకి వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి. పాల తాలికలు ఉడకడం నిమిషాలలో చెప్పాలంటే పది నుంచి పదిహేను నిమిషాల వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తే సరిపోతుంది. పాల తాలికలు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటాయి. కాబట్టి కలుపుతూ ఉంటేనే చక్కగా ఉడుకుతాయి. ఇలా పాల తాలికలు చక్కగా ఉడికిన తర్వాత ఒక చిన్న బౌల్లోనికి రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, పిండి మునిగేంత వరకు వాటర్ని పోసి ఉండలు లేకుండా బాగా కలపండి. ఇలా కలిపిన బియ్యపిండి మిశ్రమాన్ని ఉడుకుతున్న పాల తాలికల మిశ్రమంలోనికి వేసి మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా బియ్యపిండి వాటర్ని వేయడం వలన పాయసం కాస్త చిక్కబడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పాయసం పూర్తిగా చిక్కబడిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు సన్నగా చాప్ చేసిన బెల్లం తురుమును వేసి బెల్లం తురుము కలిసేలా పాయసాన్ని ఒకసారి కలిపి బెల్లం తురుము పూర్తిగా పాయసంలో కరిగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. పాయసంలో వేసిన బెల్లం తురుము పూర్తిగా కరిగిన తర్వాత ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసి ఇలాచీ పౌడర్ పాయసంలో కలిసేలా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత పాయసానికి నెయ్యితో పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి వేసిన తర్వాత పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలను వేసి పచ్చి కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. కొబ్బరి కాస్త ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు కాజు, పావు కప్పు వరకు కిస్మిస్, పావు కప్పు వరకు చిన్న ముక్కలుగా చాప్ చేసిన బాదాంని వేసి డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు గుమ్మడి గింజలను వేసి గుమ్మడి గింజలు కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా రెడీ అయిన పోపును రెడీగా ఉన్న పాయసంపై వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పాల తాలికలను ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ పాల తాలికలను ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.